Welcome to studiontelugu. Tirumala Shri Venkateswara Swamy వారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. వీరిలో సీఎం చంద్రబాబు సోదరి కె హైమావతి, ప్రభుత్వ విప్ ఆంజనేయులు, తెలంగాణ ఎమ్మెల్యే గడ్డం వినోద్ తదితరులు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం వీరికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల ప్రభుత్వ విప్ ఆంజనేయులు మీడియాతో మాట్లాడారు.
నాకు వద్దు, నువ్వు పెట్టద్దు, నువ్వు పెట్టుకో. వచ్చాను
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి. శ్రీకాంత్ గారు, ఊరు కొత్తగూడెం. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి మేనేజర్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మార్కెట్ పలువురు రూపేష్ గోవిందరాజ్ ఊరు కేఎన్పూరు.
వచ్చాను వచ్చాను అక్కడ తీస్తాను ఫోటో, టెంపుల్ వస్తుంది.
நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவல் சென்று கவிதா எங்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். బాలాజీ గారు, మణికంఠ గారు, ఊరు గుంటూరు. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి పవన్ లక్ష్మమ్మ గారు, ఊరు కొత్త కొత్త ఉద్దపల్లి.
ఇక్కడ నిలబండి సార్.
మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న
సార్ సార్ ఆడవారికి తీసుకుంటాను సార్. అవును సార్.
ದೇವೇಂದ್ರಪ್ಪ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. ಚಂದ್ರು ಲಕ್ಷ್ಮಣ, ಊರು ಕೆಂಬಾವಲಿ. ನೀವೆಲ್ಲರನ್ನು ದೇವಸ್ಥಾನದ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ದೇವೇಂದ್ರಪ್ಪ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ.
ఒక
చైర్మన్ గారిని కలిసి
సిసే ఓ సిసే కామైకు.
సైడ్ బాబు.
అందరికీ నమస్కారం. తిరుమల వచ్చాం. శ్రీ వెంకన్న స్వామి దర్శనం బ్రహ్మాండంగా దర్ దర్శనం అయింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్నాం. మా మనమరాల యొక్క పుట్టింటికలు తీయడం కోసం ఇక్కడ రావడం జరిగింది బంధువులతోటి. సో వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి నీట్నెస్, పవిత్రమైనటువంటి స్థలం, చాలా పవిత్రంగా ప్రతిరోజు ఉంచుతున్నటువంటి మరి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులందరికీ, ఇక్కడ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా నీట్నెస్గా ప్రతి ఒక్కటి చేస్తూ భక్తులకు అవసరమైన కాడ పాలు, మంచినీళ్ళు ఇవన్నీ కూడా భక్తులకు అందజేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలాన్ని చాలా దివ్యంగా, చాలా పవిత్రంగా, అంతా కూడా చాలా నీట్నెస్గా, చాలా చక్కగా చేస్తున్నారు. సో ఈఓ గారికి, మా ఏఈఓ గారికి, అందరికి కూడా మన చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడంతా కూడా కోఆర్డినేషన్ కూడా చాలా చక్కగా ఉంది. సో చాలా సంతోషం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తూ ఉంది. ధన్యవాదాలు.